మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనము. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానము. ఈ అధ్యాయము దావీదు గారు రచించినటువంటి అధ్యాయముగా మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చివరి మాసములో ఉంటూ వచ్చాము. చివరి రోజులు మనము చూస్తూ ఉన్నాము. సంవత్సరము మొదలు నుంచి సంవత్సరము చివరి వరకు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఆరోగ్యకరమైనటువంటి రెక్కల నీడలో మనలను కాపాడి భద్రపరిచి సురక్షితముగా మనలను నడుపుతున్నటువంటి దేవుడు. దినదినము దినదినము ఆయన వాత్సల్యత మనము చూస్తూ ఉన్నాం. ఆయన కృపను మనము చూస్తూ ఉన్నాం. ఆయన దీర్ఘశాంతమును మనము చూస్తూ ఉన్నాం. ఆయన దయాళత్వమును చూస్తూ ఉన్నాం. దేవుని మంచితనమును చూస్తూ ఉన్నాం. ఇలాగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మన ఎడల చూపిస్తున్నటువంటి ప్రతి కార్యమును మనము చూస్తూ ఉన్నాం. ప్రతి దాని విషయంలో మన పైన ఎంతో శ్రద్ధ, ఆయన పోలికగా, ఆయన బిడ్డలుగా, ఆయన స్వరూపమున విలువ పెట్టి కొన్నటువంటి బిడ్డలము కాబట్టి దినదినము దినదినము మనలను ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. వాక్యము చేత బలపరుస్తూ ఉన్నాడు. వాక్యము చేత మనలను ఆదరించేటువంటి మాటలు మనకు వినిపింపచేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనము ఆలోచన చేయవలసినటువంటి విధానం ఎంతైనా ఉన్నది. సంవత్సరం చివరి దినాల్లో ఉంటూ వచ్చాం. వాగ్దానములు ఇచ్చేటువంటి దేవుడు, నెరవేర్చేటువంటి దేవుడు మన జీవితంలో ఇచ్చినటువంటి ఈ సంవత్సరం వాగ్దానము ఎంతమందికి గుర్తుందండి? వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు, వాగ్దానాలను మన ఎడల సఫలము చేసేటువంటి దేవుడు. ఇలాగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానము జ్ఞాపకము చేసుకొని దేవునికి భక్తులుగా జీవించాలని దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ మనము చూస్తే కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే, అందువలన నా హృదయము సంతోషించుచున్నది. ఎందువలన అనంటే పైనుంచి 16వ అధ్యాయము 1వ వచనం నుంచి 8వ వచనం వరకు చదివితే భక్తులు కనబడతారు, భక్తులు కనబడతారు. దేవునికి ఇష్టమైనటువంటి వారు భక్తులుగా ఉండాలి అని ఇక్కడ దావీదు గారు తన భావముని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అందువలన నా హృదయము సంతోషించుచున్నది. ఎందువలనంటే దేవునికి భక్తిగా జీవించడం చాలా ఇష్టం. దేవునికి భయభక్తులు కలిగి జీవించడం అంటే చాలా ఇష్టం. దేవునికి పరలోక రాజ్యము ప్రకారముగా జీవించడం అంటే మన ప్రభుని యేసుక్రీస్తు వారికి చాలా ఇష్టం. అందువలన నాకు సంతోషము. మన జీవితంలో ఏదైనా సంతోషం ఉన్నదని అంటే అది ప్రభుని యేసుక్రీస్తు వారి వలన కలిగి ఉండాలి, పరలోక రాజ్యం వలన కలిగి ఉండాలి, భక్తి వలన కలిగి ఉండాలి, ప్రార్థన జీవితం వలన కలిగి ఉండాలి, వాక్యం వలన కలిగి ఉండాలి, ఆత్మ సంబంధమైనటువంటి కార్యం వలన మనము సంతోషపడేటువంటి వారముగా ఉండాలి. ఈ లోకం ఇచ్చేటువంటి సంతోషము కొద్ది కాలమే, కొద్ది టైం ఉండేటువంటిదే. దాని వలన మనకు మన యొక్క మనుషులకు, మన యొక్క ప్రాణములకు ఎలాంటి ప్రయోజనం ఉండదు, ఎలాంటి ప్రయోజనము కూడా ఉండదు. ఇలాగ దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. దేవా, నీ శరణు చొచ్చి ఉన్నావు, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమ ఆధారం ఏమీ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నీకంటే నాకు క్షేమం ఏది లేదు, మీకంటే నాకు ఆధారం ఏమీ లేదు, మీరే నాకు ఆధారము, మీరే నాకు క్షేమము, మీరే నాకు సహాయము, మీరే నాకు బలము, మీరే నాకు రక్షణ దుర్గము, మీరే నాకు ఆశ్రయము. ఈ మాటలన్నీ దావీదు గారే అంటారండి. ఈ మాటలన్నీ దావీదు గారే సెలవిస్తున్నటువంటి మాటలుగా మనము కీర్తన గ్రంథంలో చూస్తూ ఉంటాం. అంటే దేవునిలో అంత ఎదుగుతూ వచ్చాడు, అంత మేలు పొందుకుంటూ వచ్చాడు, అంత క్షేమమును పొందుకుంటూ వచ్చాడు. మన జీవితంలో దేవుని పక్కన పెట్టేసి ఈ లోకరీత్యా, ఈ లోక స్నేహముతో మనము పరిగెత్తే వారముగా ఉంటామండి. వాటిని ఆధారము చేసుకొని ఈ లోకమే క్షేమం అనుకొని జీవించే వారముగా ఉంటాం. ఈవెన్ ఎవరు క్రైస్తవ బిడలముగా చలామణవుతున్నటువంటి మనము అలాగ జీవించే వారముగా ఉంటాం. కానీ దావీదు గారు ఆ మాదిరిగా లేడు. ఏదైతే చెబుతూ వచ్చాడో అది అనుసరిస్తూ వచ్చాడు. అది అనుసరించి మనకు ఆయన పరిశుద్ధాత్మ చేత రాయబడుతూ వచ్చినటువంటి గ్రంథముగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకము చేసుకోవాలి. మన హృదయం కూడా సంతోషపడాలి. దేని వలన అనంటే చదువుకున్నటువంటి లేఖన భాగాలను ఆధారం చేసుకొని అలాగా సంతోషపడే వారముగా ఉండాలి. రెండవ వచనంలో చూస్తే, మూడవ వచనంలో, నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును.
భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు. భూమి మీద ఉన్నటువంటి భక్తులు కావాలండి. దేవుని భక్తి, దేవుని భయము కావాలి. వారే దేవునికి ఇష్టలు, వారే దేవుని ప్రేమించేవారుగా ఉంటారు. భక్తి చేస్తేనే కదండి దేవుని ప్రేమించేది, భయముగా ఉంటేనే కదండి దేవుని ప్రేమించేది. ఇలాగ ఉన్నప్పుడే మన యొక్క భక్తి, మన యొక్క భయము చూస్తున్నటువంటి వారముగా ఉంటాం. ఈ భూమి మీద ఎవరు శ్రేష్ఠులు అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు శ్రేష్ఠులు. పరలోక రాజ్యము కొరకై పరితపించి జీవించేటువంటి వారు శ్రేష్ఠులు. వాక్యము, ప్రార్థన, ఆత్మ సంబంధమైనటువంటి జీవితము కొరకై పరితపించేవారు శ్రేష్ఠులు అని మనము చూడవచ్చు. ఇక్కడ మనం ఇంకా చూస్తే, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు విస్తరించును, శ్రమలు విస్తరించును. శ్రమనందుట నాకు మేలాయను. శ్రమలో దీనుడవుతూ వచ్చాడు దావీదు గారు. దేవునిలో దినదినము దినదినము రూపాంతరము చెందుతూ వచ్చాడు. దేవుని యొక్క హృదయ రహస్యములను ఎరిగినటువంటి వాడు, దేవుని యొక్క ఆలోచన విధానము తెలిసినటువంటి వాడు, దేవుని సంగతులను గుర్తెరిగినటువంటి వాడు, దేవుని మనస్సును గుర్తెరిగినటువంటి వాడు. ఇది ఎవరికి సాధ్యమండి? దేవునితో ఎవరైతే సహవాసంలో ఉంటారో, దేవునితో ఎవరైతే పెనుగులాడుకైనటువంటి జీవితం ఉంటుందో, దేవునితో ఎక్కువ సహవాసం చేస్తారో, ఆయనతో మాట్లాడుతున్నటువంటి వారుగా ఉంటారో, ఇది వారికే సాధ్యమవుతుంది, వారికే సాధ్యమవుతుంది. దేవుని యొక్క హృదయమును తెలుసుకోవటము, దేవుని కార్యమును తెలుసుకోవటము, దేవుని యొక్క వాక్యములను తెలుసుకోవటము, ఆయనకు అనుగుణముగా జీవించడానికి దగ్గరగా ఉన్నటువంటి వారికే సాధ్యమవుతుంది. ఇలాగ విడిచిపెట్టి తిరిగినటువంటి వారికి శ్రమలు విస్తరిస్తాయంట. అలాగా విడవకుండా ఉన్నటువంటి వారికి శ్రమలు రావా? వస్తాయి. కానీ ఆ శ్రమలన్నిటిలో తప్పించువాడును నేనే, తప్పించువాడును నేనే, వాటి నుంచి విడిపించేటువంటి వాడును నేనే. ఇశ్రాయేలు దేవుడు కొనకొడు నిద్రపోడు అని వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు కదా. శ్రమలో భక్తులుగా జీవిస్తున్నప్పుడు దావీదును ఏ విధంగా కాపాడుతూ వచ్చాడో మనకు తెలుసు. యోబు గారిని ఏ విధంగా కాపాడుతూ వచ్చాడో తెలుసు. అలాగే మనల్ని కూడా కాపాడుతాడు. మన భక్తిని బట్టి, మన భయమును బట్టి దేవుడు కాపాడుతాడు. ఇలాగ దేవుడు విడిచిపెట్టినటువంటి వారికి శ్రమలు విస్తారముగా ఉంటాయంటండి. నేడు దినాల్లో క్రైస్తవ బిడ్డలకు ఎక్కువ శ్రమలు ఉంటాయి, ఎక్కువ కన్నీరు, దేవుని పాదాలు పట్టుకోకుండా వేరొకరిని ఆశ్రయించే వారిగా ఉంటారు. అందుకని వారి జీవితాలలో శ్రమలు ఎక్కువగా ఉంటా ఉంటాయి, బాధలు ఎక్కువగా ఉంటా ఉంటాయి, కన్నీరు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నావు? ఎవరిని నువ్వు నమ్ముకొని ఉంటూ ఉన్నావు? మనుషులను నమ్ముకున్నడ కంటే, రాజులను నమ్ముకున్నడ కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. అది మేలు.
అలాగ ఉంటే దేవుడు మనల్ని కనికరించి కాపాడి భద్రపరుస్తూ ఉంటాడు. ఇలాగ కాకుండా వేరే వారిని ఆధారం చేసుకుని వారిని నమ్ముకున్నటువంటి వారముగా ఉంటే శ్రమలు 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 కలిగినటువంటి జీవితం మనం చూస్తూ ఉంటాం. దేవుని విడిచిపెట్టి వేరొక దాన్ని హత్తుకొని జీవించడం వలన సమస్యలను మనము కొని తెచ్చుకున్నటువంటి వారముగా ఉంటాం. నయోమి బెత్లెహేమును విడిచి మోయాబు దేశంలోకి వెళుతూ వచ్చింది. శ్రమలు కొని తెచ్చుకుంటూ వచ్చింది, శ్రమలు కొని తెచ్చుకుంటూ వచ్చింది. దేవుని బిడ్డలారా, ఇది దేవుని బిడ్డలకు తగదు, దేవుని బిడ్డలకు తగదు. ఇంకా చూస్తే వారు అర్పించు రక్త పాని అర్పములు నేను అర్పింపను, వారి పేరు నా పెదవుల నెత్తవు. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించును, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్త అయి యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదలర్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. చూడండి, ఎంతో గూఢార్థమైనటువంటి మాటలు సెలవిస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. ఇవే మాటలు అపొస్తలుల కార్యము 2వ అధ్యాయంలో పేతురు గారు పలకబడుతూ వచ్చాడు, పలకబడుతూ వచ్చాడు. కాబట్టి మన జీవితంలో ఇక్కడ మనము ఆలోచించేటువంటి విధానము మనోహరమైనటువంటి స్థలములలో, అంటే ఆయన జీవితము ఎలాగ మార్చుకుంటూ వచ్చాడంటే పరలోక రాజ్యము అనుగుణంగా బ్రతికినటువంటి వాడుగా ఉన్నాడు, భక్తిగా జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని అడుగు జాడలలో జీవించడానికి రాత్రి మగులు తనకు తను బోధించుకుంటూ వచ్చాడు. తనకు తను ఎలాగ రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. దేవునిలో ఎదగటానికి, పరలోక రాజ్యములో ఉండటానికి, సంతోషముగా ఉండటానికి తను ఎంతో ప్రయాసపడుతూ వచ్చాడు, ఎంతో కృషి చేస్తూ వచ్చాడు. మన జీవితంలో కూడా పరలోక రాజ్యము కొరకు జీవించాలండి. మనోహరమైనటువంటి స్థలములలో పాలు మనం పొందుకునేటువంటి వారముగా జీవించాలి. మన యొక్క దినదినము అంతరేంద్రములు మనకు బోధించే రీతిలో మనము నడిచేటువంటి వారముగా ఉండాలి. ఇలాగా దేవునిలో అనుగుణముగా జీవించే వారముగా ఉంటే శరీరము బాగుంటుంది, ఆరోగ్యముగా ఉంటుంది, సంతోషము ఉంటుంది, పరలోక రాజ్యము కొరకే జీవించే వారముగా ఉంటాం. అప్పుడు దీని వలన దావీదు గారికి సంతోషం వస్తుందండి. పరలోక రాజ్యము వలన సంతోషము, భక్తి వలన సంతోషము, ప్రార్థన వలన సంతోషము, దేవుని బోధ వలన సంతోషము.
ఇలాగా భక్తుడు ఎదుగుతూ వచ్చాడు. అందుకనే సామెతల గ్రంథము 15:24 వచనంలో బుద్ధిమంతుడు పరమునకు వెళతాడంట, బుద్ధిహీనుడు పాతాళమును కొని తెచ్చుకున్నటువంటి వాడిగా ఉంటాడంట. దేవుని బిడ్డలారా, బుద్ధిమంతుడిగా ఉండి పరలోక రాజ్యము కొరకై పాలు పొందుకున్నటువంటి వాడిగా ఉన్నాడు దావీదు గారు. ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వాడుగా ఉంటూ వచ్చాడు. మనోహరమైనటువంటి స్థలములలో పాలు పొందుకున్నటువంటి వాడుగా ఉంటూ వచ్చాడు. అందువలన సంతోషం కలుగుతుంది, అందువలన ఆనందం కలుగుతుంది. రోమపత్రిక 14:17 ఆధారం చేసుకొని పరిశుద్ధాత్మ యందలి ఆనందము సంతోషముతో ఉన్నటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. ఇలాగా భక్తుడు ఎంతగానో సంతోషముతో ఆనందముతో పులకరించిపోతున్నటువంటి వాడుగా ఉన్నాడు. కారణము పరలోక రాజ్యముగా జీవించడము, భక్తిగా జీవించడము, దేవుని కొరకే జీవించడము, దేవుని అనుసరించి జీవించడము, వేరొక దాన్ని అత్తుకోకుండా దేవుణ్ణి అత్తుకొని జీవించడము. ఇలాగ ఉన్నప్పుడు ఇంక ఎవరికి సంతోషం ఉండదండి? ప్రతి వారికి సంతోషం ఉంటుంది. దావీదు గారికి మాత్రమే కాదు, ఇలాగ జీవిస్తే మనకు కూడా సంతోషం ఉంటుంది, మనకు కూడా ఆనందం ఉంటుంది, మనకు కూడా నెమ్మది ఉంటుంది. మనము కూడా దేవునిలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా పరలోక రాజ్యము కొరకై జీవించేటువంటి వారముగా ఉంటాం. నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది, సురక్షితముగా నివసించుచున్నది. తన శరీరము బాధపడట్లా, సమస్యలు శ్రమలకు అలాగా అలవాటు పడట్లా. శరీరము కూడా తన మాట వింటుంది. సురక్షితముగా నివసించడానికి ఎలాగ సురక్షితముగా ఎవరైతే దేవుని మాట వింటారో వారు సురక్షితముగా యెహోవా యొక్క కోటలనికి ప్రవేశించి సురక్షితముగా ఉంటారు. దేవుని మాట విన్నటువంటి వారు, భక్తి కలిగినటువంటి వారు, వారి శరీరము కూడా కాపాడబడతా ఉంటుందండి. వారి శరీరము కూడా అలాగా బలముగా ఆత్మ సంబంధముగా ఎదిగేటువంటిదిగా కనబడుతూ ఉంటుంది. సురక్షితముగా నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది, నివసించుచున్నది. శరీరము ఉండాలి, ఆత్మ సంబంధమైనటువంటి జీవితము కూడా రెండు మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ఆత్మ సంబంధమైనటువంటి జీవితముగా వెళ్ళాలని దేవుడి ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మనందరిని సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడేందుకు వందనాలు. దావీదు గారు రచించినటువంటి అధ్యాయంలో నుంచి ప్రభువా పరలోక రాజ్యము గురించి భక్తిగా జీవించడము, మిమ్మల్ని అనుసరించి జీవించడము, ప్రభువా వీటి కొరకే పరితపించాలని, వీటి కొరకే వేగిరపడాలని, తద్వారాగా హృదయము సంతోషకరముగా ఉంటుందని, శరీరము కూడా సురక్షితముగా ఉంటుందని సెలవిస్తూ వచ్చారు ప్రభువా. ఇలాంటి వాక్యాలు మేము ధ్యానించుకుంటూ దినదినము దినదినము ప్రభా మీ పరలోక రాజ్యము కొరకై మేము కూడా పాలు పొందటానికి నిత్యము ప్రభు ఆత్మ సంబంధంగా శరీర సంబంధముగా సంతోషం కలిగినటువంటి వారముగా ఉండటానికి కృప చూపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.